చెప్పింది చేసే చిత్తశుద్ధి, పేదల కష్టాలను పట్టించుకోవడంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు ఎవరూ సాటి లేరు రారని కొనకళ్ళ నారాయణరావు అన్నారు. ముఖ్యమంత్రికి శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన ఐదు కీలక హామీలు అమలుపైన నిర్ణయం తీసుకున్నారు. నేడు కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి మెగా డిఎస్సి పైన మొదటి సంతకం చేయడం జరిగింది. అదేవిధంగా గత ప్రభుత్వ హయాంలో ప్రవేశపెట్టిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపైన సంతకం చేయడం జరిగింది. ప్రతి పేదవాడికి కడుపు నిండా అన్నం పెట్టడానికి అన్నా క్యాంటీన్లో పునః ప్రారంభించడం జరుగుతోంది. వృద్ధులు, వికలాంగులకు, వితంతులకు పెన్షన్లు పెంచుతూ సంతకం చేయడం జరిగిందని అన్నారు. ఈ సందర్భంగా నారాయణరావు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ప్రతి ఒక్క రంగం నిర్వీర్యమయ్యాయి. ముఖ్యంగా యువత జీవితాలు డ్రగ్స్, గంజాయి వంటి మారక ద్రవ్యాల్లో మగ్గిపోయాయి. అన్నిటికీ మించిన పింఛన్ల పెంపుతో అవ్వాతాతలు, వికలాంగులకు పెద్ద కొడుకుగాను కొండంత అండగా నిలిచారని, స్కిల్ నైపుణ్యం ద్వారా శిక్షణ పూర్తి చేసిన నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించడం, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ ద్వారా పేదల ఆకలి తీర్చే మంచి కార్యక్రమాన్ని తిరిగి ప్రారంభించి మనసున్న పాలకుడుగా చంద్రబాబు అందరి మన్ననలను పొందుతున్నారని చెప్పారు. అదేవిధంగా నూతనంగా ఏర్పాటైన మంత్రివర్గానికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ కార్యదర్శి కొనకళ్ళ జగన్నాథరావు, మాజీ మున్సిపల్ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాదు, జిల్లా ఉపాధ్యక్షుడు గుజ్జర్లపూడి బాబురావు, చిన్నాపురం సర్పంచ్ కాగిత గోపాలరావు, గరిమెల్ల నరేంద్ర చౌదరి, జిల్లా లీగల్ సెల్ అధ్యక్షులు మాదివాడ నరసింహారావు, బత్తిన దాస్, లంకె నారాయణ ప్రసాద్, లంకె శేషగిరి, టౌన్ పార్టీ అధ్యక్షులు ఇలియాస్ పాషా, కార్పొరేటర్ దేవరపల్లి అనిత, కాసాని భాగ్యరావు, గుమ్మడి విద్యాసాగర్, వసంత కుమారి, పివి ఫణికుమార్, అన్నం శివ, పార్వతి, నెక్కంటి శ్రీదేవి, మువ్వా రాంబాబు, మువ్వా వెంకటేశ్వరరావు, బండి వెంకట్రావు, నాని, మువ్వా రఘునాథరావు, బాబు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రజా సంక్షేమం కోసం పనిచేయకుండా రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజల్ని కూడా వాళ్ళ అభివృద్ధిని నాశనం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. రాష్ట్రం అవినీతిమయమైపోయింది. వైఎస్ఆర్ పార్టీకి చెందినటువంటి నాయకులు కానీ, మంత్రులు కానీ, శాసనసభ్యులు కానీ అంతా కూడా అవినీతికి ఆలంవలమై ఈ రాష్ట్రంలో దోపిడీ మొదలుపెట్టి రాష్ట్రాన్ని అంతా కూడా ఆర్థికంగా దోచేశారు. ఆ యొక్క నియంతృత్వ పరిపాలన మీద చంద్రబాబు నాయుడు గారు నిరంతర పోరాటం చేస్తూ ఆయన పైన అక్రమ కేసులు బనాయించి జైల్లో పెడితే పవన్ కళ్యాణ్ గారు బేషరతుగా వచ్చి పోలీసులు ఎన్ని అడ్డంకులు సృష్టించినా కూడా రాజమండ్రి జైలుకి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారికి మద్దతుగా వైఎస్ఆర్ పార్టీకి వ్యతిరేకంగా ఉన్న ఓటు నేను చీలనివ్వను, జగన్మోహన్ రెడ్డిని గద్దె దించడం కోసం నేను చంద్రబాబు నాయుడు గారితో కలిసి పనిచేస్తానని చెప్పి పవన్ కళ్యాణ్ గారు, తర్వాత మోడీ గారు, బీజేపీ మూడు కూడా కూటమిగా ఏర్పడి పోరాటం చేసి ప్రజలందరికీ కూడా అతని యొక్క పరిపాలనా వైఫల్యాలను వివరించి ప్రజలందరినీ కూడా తాటి మీద తీసుకొచ్చి మన జరిగిన ఎలక్షన్లో స్వాతంత్రం వచ్చిన తర్వాత కనీ విని ఎరిగినటువంటి ఓట్లు సాధించి మెజారిటీ సాధించి మంది పేదవారికి మేలు చేకూర్చడం జరిగింది. అన్నా క్యాంటీన్లు పేదవారికి పట్టెడు అన్నం పెట్టాలి, ఐదు రూపాయలకే మంచి భోజనం పెట్టాలి. ఇవాళ కడుపు నిండా తినడానికి అవకాశం లేని పేదవారికి అన్నా క్యాంటీన్ల ద్వారా భోజన సదుపాయం కలగజేయడం జరిగింది. అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి అన్నా క్యాంటీన్లని రద్దు చేస్తూ, అన్నా క్యాంటీన్లను ధ్వంసం చేస్తూ తనకు అనుకూలంగా కొన్ని వాటిని సచివాలయాలుగా కూడా మార్చడం జరిగింది. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే అన్నా క్యాంటీన్ని పునరుద్ధరిస్తామని చెప్పి ఆయన ఎన్నికల ప్రచారంలో చెప్పడం జరిగింది. అన్నమాట ప్రకారంగా ఇవాళ అన్నా క్యాంటీన్లు మళ్ళీ అందుబాటులోకి రాబోతా ఉన్నాయి. అన్ని చోట్ల కూడా అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయడం జరుగుతుంది. ఐదు రూపాయలకే పేదవారికి కడుపు నిండా మంచి భోజనం పెట్టే ఏర్పాట్లు చేస్తున్నాం. తప్పనిసరిగా పేదవారు అనేవారు పస్తులు ఉండాల్సిన అవసరం లేదు. అన్నా క్యాంటీన్ల ద్వారా వాళ్ళకి భోజనం సదుపాయం చేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా నిరుద్యోగ సమస్య, డిఎస్సి అనేది, మెగా డిఎస్సి అనేది చంద్రబాబు నాయుడు గారు గతంలో ఆయన అధికారంలో ఉండగా పెట్టడం జరిగింది. ఆయన అధికారంలో ఉండగా పదహారు వేల రెండు వందల ఎనభై ఎనిమిది వందల మందికి నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరిగింది. ఇవాళ ఒక్క సంవత్సరంలోనే పదహారు వేల రెండు వందల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించలేక మెగా డిఎస్సి పైన సంతకం పెట్టడం జరిగింది. ఇవాళ చదువుకున్న వాళ్ళు ఉద్యోగాలు లేక నిరుద్యోగులుగా, ఉపాధ్యాయ చదువుకుని కూడా ఉపాధ్యాయులు చాలామంది నిరుద్యోగులుగా ఉన్నారు. ఇవాళ ఈ మెగా డిఎస్సి ద్వారా పదహారు వేల రెండు వందల మందికి మొట్టమొదటి సంవత్సరం ఉద్యోగ అవకాశాలు కల్పించేలాగా చంద్రబాబు నాయుడు గారు మెగా డిఎస్సిని నిర్వహిస్తానని చెప్పి సంతకం పెట్టడం జరిగింది. ఈ రకంగా ఇవాళ స్కిల్ డెవలప్మెంట్, ఇవాళ చాలామంది ఇంజనీరింగ్ కాలేజీలో ఇంజనీరింగ్ చదువుకుని, డిప్లొమాలు చదువుకుని, ఐటీఐ చదువుకుని.
అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా ఈ మార్పుకి చాలా గట్టిగా సహకరించిన మీడియా సోదరులకు, ప్రజలకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇందాక అన్నయ్య గారు నారాయణ గారు చెప్పినట్టు, బాబా ప్రసాద్ గారు చెప్పినట్టు, ఏమైతే హామీలు ఇచ్చారో ఆ హామీలన్నింటినీ కూడా ఇవాళ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఐదింటి మీద సంతకాలు పెట్టడం. మొట్టమొదటి ఎప్పుడైతే ఇతనికి మంచి మెజార్టీ ఇచ్చారో దుర్వినియోగం అనేది ప్రజావేదిక కూల్చి పిచ్చి మొక్కలు మొలిసేటట్టు చేశారు. అలాగే రాష్ట్ర రాజధానిని అతను కూడా ఒప్పుకుని అసెంబ్లీలో సపోర్ట్ చేస్తూ కూడా ముప్పై మూడు వేల ఎకరాలు చాలా మంచిదని నిర్ణయం తీసుకున్న తర్వాత వాళ్ళ పాడుపడ్డ ఇంట్లో ఎన్ని చూస్తుంటే ఎవరికైనా హృదయ విదారకం. కారణం ఏంటంటే దానికి రాజకీయాలతో పని లేకుండా సామాన్య మనుషులైనా చూస్తే ఏంటి ఇలా పాడు పెట్టేసాడు. అలాగే టిడ్కో ఇల్లు వాటికి కూడా ఇన్ని సంవత్సరాలు కూడా చేయకుండా వాటికి కూడా మర్రి చెట్లు, రావి చెట్లు మంచి పరిస్థితి. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు విజనున్న నాయకుడు. ఇవాళ ఆయనకి జనబలం ఉండి త్యాగాలతో కూడిన నిర్ణయాలు తీసుకున్న పవన్ కళ్యాణ్ గారు తోడారు. అలాగే సెంట్రల్ అనేది ఇవాళ భారతదేశంలో ప్రపంచవ్యాప్తంగా మోడీ గారికి మంచి ఇవాళ ఆయన యొక్క సహకారంతో ఆంధ్రప్రదేశ్ని ఆర్థికంగా ముందుకు తీసుకెళ్ళడం కానీ, అలాగే నిరుద్యోగ సమస్య నిజంగానే రోజు పిల్లలు చదువుకున్న తర్వాత ఇంజనీర్లు అయిపోయిన తర్వాత అన్నీ అయిన తర్వాత ఎక్కడికో దూర ప్రాంతాలు పోతే అక్కడున్న కాంపిటీషన్లో రాని పరిస్థితుల్లో ఇవాళ ప్రజలందరూ ఉండగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏర్పడిన ప్రభుత్వం ఖచ్చితంగా కోరికలనే తీరుస్తుంది. వాళ్ళు ఎంతో కక్ష సాధింపుగా గతంలో వెళ్ళారు, ప్రతి విషయంలో కూడా వెళ్ళారు. కానీ ఇవాళ బాబు గారు నేను ఇవాళ అందరికీ కూడా ప్రజలకి అందరికీ కూడా నేను ఇదవుతాను చెప్పి ఈ కక్ష సాధింపులు నేను వ్యతిరేకమని ఆయన ఓపెన్గా చెప్పారు. లీడర్ అంటే అలా ఉండాలి, ఎందుకంటే లా అండ్ ఆర్డర్ని కాపాడటం ఎక్కడ కూడా రాజీ పడలేదు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి చేసిన పనులన్నిటి మీద తిరుగుబాటే ఇంత భారీ మెజార్టీలు. ఏ ప్రజాప్రతినిధి కూడా ఎలాంటి పనులు చేస్తే ఎలాంటిది అనేది ప్రజలు గుర్తు చెప్పారు. ఈ యొక్క విజయానికి కారకులైన మంచి శాఖలు కూడా అన్ని వర్గాలకి, అట్టడుగు వర్గాలకి చాలా పెద్దపీట వేశారు. ఎందుకంటే గుంటూరు జిల్లాలో కానీ, కృష్ణా జిల్లా కానీ, ఇవన్నీ కూడా పక్క జిల్లాలు కానీ, తూర్పుగోదావరి ఇవన్నీ చూస్తుంటే ఎక్కడా కూడా చిన్న ఇది లేకుండా అన్ని వర్గాల కూర్పుతో పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి నాయకత్వంలో చక్కటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. ఖచ్చితంగా మంచి శుభదినం, శుభపరిణామాలు ఈ రాష్ట్రానికి వస్తాయి. మరి ముఖ్యంగా బందర్ పోర్ట్ అనేది చాలా సంవత్సరాలుగా నత్తనడక నడుస్తుంది. ఇవాళ కొల్లు రవీంద్ర గారు కూడా మంచి శాఖలు ఇచ్చారు. మరి ఇవాళ ప్రభుత్వ సహకారంతో, అందరి సహకారం, రాష్ట్ర గారు కూడా ఇక్కడ ఎంపీగా వచ్చారు. అందరి సహకారంతో ఈ మెడికల్ కాలేజీ కానీ, బందర్ పోర్టు కానీ, ఇతర అభివృద్ధి, నిన్నే ఒక ఆయిల్ కంపెనీ కూడా ఇక్కడికి వస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. ఇవన్నీ వచ్చి చాలా చక్కగా డెవలప్ అవుతుంది. మంచి శుభ పరిణామం ఈ రాష్ట్రానికి తెలియజేస్తూ దీన్ని సహకరించిన ప్రజలందరికీ కూడా, అన్ని వర్గాల వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.